వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాంధ్రని ఊపేస్తున్నాయి వర్షాలు, మధ్యాంధ్రని ముంచెత్తుతున్నాయి వర్షాలు, దక్షిణాంధ్రతో పాటుగా రాయలసీమలో కురుస్తున్నాయి మోస్తరు వర్షాలు, ఉత్తర తెలంగాణని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి వర్షాలు, తూర్పు తెలంగాణలో తగ్గేదే లేదంటున్నాయి వర్షాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గత నలభై ఎనిమిది గంటలుగా సూర్యుడు జాడైతే లేదు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల కుండపోత వర్షాలతో జనజీవనం మొత్తం కూడా స్తంభించిపోయింది. ప్రజెంట్ అయితే తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కొనసాగుతున్నాయి. ఎక్కడ చూసినా కానీ వరుణుడు దండయాత్రే, ఎక్కడ చూసినా కానీ నాన్ స్టాప్ రైన్సే, ఎక్కడ చేసినా కానీ పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమే. ఇక రానున్న మరికొద్ది గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు దంచికొట్టే అవకాశం చాలా ప్రాంతాల్లో ఉంది. అలాగే ఉదయం సమయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రానున్న మరికొద్ది గంటల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు మిగిలిన ప్రాంతాల్లో కూడా మొదలవుతున్నాయి. కాబట్టి అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి జల్లు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని గ్రామాల్లో భారీ వర్షాలను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ముఖ్యంగా ఇటు కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఉదయం నుంచి కూడా నాన్ స్టాప్ రైన్స్ అయితే చూస్తున్నాం. గత రెండు రోజులుగా అయితే వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా అలాంటి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. మోస్తరు నుండి భారీ వర్షాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక ఇటు వచ్చేసరికి నెల్లూరు, ప్రకాశం, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఎక్కడో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం పడవచ్చు. అలాగే చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం ఈ జిల్లాల్లో చిరుజల్లులతో కూడిన వర్షాలు ఏదో ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షం ఉండే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఏ ఏ ప్రాంతంలో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో కడియం ప్రాజెక్టుకి, అలాగే జూరాల ప్రాజెక్టుకి, అలాగే ముఖ్యంగా కాళేశ్వరం వైపుగా కూడా వరదల ఇన్ఫ్లో అయితే పెరుగుతూ ఉంది వస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో వచ్చే మూడు రోజులు, ఈ రోజు కాదు ఇంకా రెండు మూడు రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రజలు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే నిజామాబాద్, మెదక్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఈ రోజు ఉంది. అలాగే వచ్చే మూడు రోజులు కూడా ఉంది. అలర్ట్గా అయితే ఉండండి. వచ్చే మూడు రోజులు ఈ జిల్లాలో కుండపోత వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులు, ప్రజలు ప్రజలు అందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరం, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాలో కొన్ని చోట్ల చిరుజల్లు, మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. అలర్ట్గా ఉండండి. పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుణుడు అయితే సూర్యుడిపై ఈరోజు దండయాత్ర చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా దాదాపు సూర్యుడు అయితే ఎక్కువ తన ప్రతాపం చూపించలేకపోయాడు. ఓవరాల్గా మాత్రం ఈరోజు అయితే వరుణుడైతే పై చేయి సాధించడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో ముసురు వాతావరణంతో కూడిన వర్షాలైతే గత నలభై ఎనిమిది గంటలుగా కొనసాగుతున్నాయి. వచ్చే ఇరవై నాలుగు గంటలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, వచ్చే డెబ్బై రెండు గంటలు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇక గోదావరి అంత అంతకంతకు కూడా పెరుగుతుంది ఉధృతి. ముఖ్యంగా భద్రాచలం దగ్గర దాదాపు ఇరవై ఐదు అడుగుల వరకు కూడా చేరుకుంటుంది. మరొక పక్కన ధవళేశ్వరం దగ్గర కూడా వరద పోటెత్తుతుంది. ఇంకొక పక్కన జీ శ్రీశైలం జలాశయం వైపుగా జూరాల నుంచి కృష్ణమ్మ పరుగులు పెట్టుకుంటూ వస్తుంది. అలాగే సాగర్ అవసరాల కోసం శ్రీశైలం నుండి నీరునైతే విడుదల చేయడం జరిగింది, తాగునీరు కోసం మాత్రమే. అలాగే ముఖ్యంగా జూరాలలో ప్రాజెక్ట్ అయితే పూర్తిగా నిండు స్థా కుండలుగా అయితే మారుతుంది. మరొక పక్కన కడియం అలాగే ఇటు శ్రీరామ్ సాగర్ వైపుగా కూడా పూర్తిగా కూడా వరద ఇన్ఫ్లో అయితే పెరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ అల్పపీడనం అయితే కొంచెం గట్టిగా ఎఫెక్ట్ చూపించింది. చాలా చోట్ల ఉన్న చిన్న చిన్న కాలువలు, అలాగే ప్రాజెక్టులు, అలాగే చిన్న చిన్న చెరువులు, అలాగే దగ్గరలో ఉన్న నదులు అన్నీ కూడా పొంగి పొర్లి పూర్తిగా కూడా జనజీవనం స్తంభిస్తుంది. కాబట్టి వచ్చే రెండు రోజులు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులు కానీ, అలాగే ఆఫీసులకు వెళ్ళే ఉద్యోగులు కానీ అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గొడుగులు జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్టు. వచ్చే పన్నెండు గంటలు కూడా ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. అలాగే తప్పకుండా చాలామంది అయితే వర్షాల గురించి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు తగ్గుతుందని. వాళ్ళ కోసం తప్పకుండా మరికొద్ది గంటలోనే లైవ్లో అయితే జాయిన్ అవుతాను. తప్పకుండా అందరూ కూడా జాయిన్ అయిపోయింది. Thank you అండి.